లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి ఆ ధనము వారి వద్ద ఉన్నంతసేపే ఆ గౌరవము, కీర్తి లభిస్తుంది. అదే సరస్వతి కటాక్షం ఉన్నవారికి జీవితాంతము ఆ గౌరవము, ప్రేమ లభిస్తూనే ఉంటుంది. లక్ష్మీ కటాక్షం ఉన్న ప్రతి వారికి సరస్వతీ కటాక్షం లభిస్తుందని చెప్పలేము. అదే సరస్వతీ కటాక్షం ఉన్న ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్షం వారి వెంటే ఉంటుంది. అసలు విద్యార్థి అనేవాడికి ఏవేవి లక్షణాలు ఉండాలి అనే విషయాన్ని సంస్కృతంలో ఒక అందమైన శ్లోకంతో వర్ణించారు. ఆ అందమైన శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అసలు విద్యార్థి అంటే విద్యను అర్థించేవాడు అని అర్థం. ఆ విద్యార్థన చేసేవాడికి ఈ 5 ముఖ్యమైన లక్షణాలు ఉండాలని ఈ శ్లోకంలో ఎంతో చక్కగా వివరించారు. కాకచేష్ట బకోధ్యానం శ్వాననిద్ర తదైవచ అల్పాహారి గృహత్యాగి విద్యార్థి పంచలక్షణం. ఒక మంచి విద్యార్థికి ఉండవలసిన 5 లక్షణాలు ఇవి. కాకిలాగా చురుకుగా ఉండడం, అదేనండి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండడం. బకపక్షిలాంటి ఏకాగ్రత. కొంగ ఎప్పుడూ ఒంటి కాలు మీద తపస్సు చేస్తున్నట్టుగా నించుని ఎప్పుడైతే చాప తన కంటపడిందో వెంటనే దాన్ని పట్టుకుంటుంది. అదే విధంగా ప్రతి విద్యార్థి తన లక్ష్యంపై ఏకాగ్రతతో ఉండాలి. కుక్కలాంటి తేలికపాటి నిద్ర ఉండాలి. ఎప్పుడూ తక్షణమే లేచేటట్లుగా సిద్ధంగా ఉండాలి. మితాహారి అయి ఉండాలి. అతిగా తినడం వల్ల బుద్ధి మందగిస్తుంది, అతి నిద్రకు లోనవుతాము. ఇక గృహత్యాగి అనడానికి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవడం కాదు. ఇంట్లో ఉన్న సుఖాలు భోగాల మీద కాకుండా తన ఏకాగ్రతను విద్య మీద చూపించాలి. ఇది విద్యార్థి ఏకాగ్రతతో క్రమశిక్షణతో చదవడానికి ఉపకరిస్తాయి. ఈ శ్లోకానికి అనుసంధానం చేస్తూ మహాభారతంలోని ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఉత్తమమైన విద్యార్థులుగా అర్జునుడు, ఏకలవ్యుడు ఎంతో కీర్తింపబడతారు. ఒకానొక సమయంలో ద్రోణాచార్యులు తన శిష్యులకు విలువిద్య బోధిస్తూ ఉండేవారు. ఆయన ప్రధాన శిష్యుడు అర్జునుడు. అర్జునుడు ఎప్పుడూ ఏకాగ్రతతో అభ్యాసం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులందరినీ పిలిచి చెట్టు మీద ఒక పక్షి ఉందని, ఎవరి బాణాలతో వారు ఆ పక్షిని సంధించాలని ఆజ్ఞాపించారు. మొట్టమొదటిగా మిగతా శిష్యులందరినీ పిలిచి ఒక్కరొక్కరిగా ద్రోణాచార్యులు ఈ ప్రశ్న వేశారు, మీకు ఏమి కనిపిస్తోంది అని. అప్పుడు ఒక్కరొక్కరిగా ఇటువంటి సమాధానాలు ఇచ్చారు. చెట్టు, కొమ్మలు, ఆకులు, పక్షి అన్నీ కనిపిస్తున్నాయి గురువుగారు అని. అప్పుడు ద్రోణాచార్యులు వారిని బాణం వదలకుండా ఆపేశారు. ఆ తరువాత అతని ప్రియ శిష్యుడైన అర్జున్ని పిలిచి ఇదే ప్రశ్న అడిగారు. అర్జున, నీకేమి కనిపిస్తోంది అని.
దానికి అర్జునుడు ఇలా సమాధానమిచ్చాడు. గురువర్య, నాకు పక్షి కన్ను తప్ప వేరేదీ కనిపించటం లేదు అని. ఆ సమాధానానికి ద్రోణాచార్యులు సంతోషించి బాణాన్ని విడవమని అనుజ్ఞనిచ్చారు. అర్జునుడు బాణం విడిచాడు. అది నేరుగా పక్షి కన్నును తాకింది. ఇదే బకోద్యానం. బకపక్షిలాగే అర్జునుడు కేవలం లక్ష్యం మీదే దృష్టి పెట్టాడు. అదే సమయంలో ఏకలవ్యుడు అనే యువకుడు కూడా విలువిద్య నేర్చుకోవాలని ద్రోణాచార్యుని అర్థించారు. కానీ ఏకలవ్యుడికి ద్రోణాచార్యుడు విలువిద్య నేర్పించడానికి నిరాకరించారు. అయినప్పటికీ ఏకలవ్యుడు నిరాశ చెందలేదు. ద్రోణాచార్యుల యొక్క మట్టి ప్రతిమను తయారు చేసి ప్రతిరోజు కష్టపడి సాధన చేసి అర్జునునితో సమానమైన విలువిద్యను నేర్చుకున్నాడు. అతనిది కాకచేష్ట. కాకిలాగా జాగ్రత్తగా వేగంగా సాధన చేశాడు. ఏకలవ్యుడు శ్వాన నిద్రను కూడా పాటించేవాడు. కుక్కలాగా తక్కువ నిద్రపోయి ఎప్పుడూ లేచి సాధనకు సిద్ధంగా ఉండేవాడు. అల్పాహారి, తక్కువ తినేవాడు. ఎక్కువ సమయం సాధనకే కేటాయించేవాడు. గృహత్యాగి, సౌకర్యాలను వదిలి కేవలం విద్యపైనే దృష్టిని పెట్టాడు. ఏకలవ్యుని కష్టానికి ఫలితం గురువు నుంచి నేరుగా విద్యను నేర్చుకున్న అర్జునుని కంటే ఏకలవ్యుడు విలువిద్యలో ఎంతో ఎత్తుకు ఎదిగిపోయాడు. అర్జునుని కంటే గొప్ప విలుకానిగా కీర్తిని సంపాదించుకున్నాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, ప్రతి విద్యార్థికి ఉండవలసినది అర్జునుడి ఏకాగ్రత, అలాగే ఏకలవ్యుని కృషి, క్రమశిక్షణ, పట్టుదల ఉండాలి. ఈ రెండూ కలిసినప్పుడే నిజమైన విజయం లభిస్తుంది. హరే కృష్ణ.